Rajalakshmi Textile India Private Limited, Hyderabad. అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చేసి హైకోర్టు 5 నెంబర్ గేట్ ఎదురుగా ఉంటుంది. ఈ వీడియోలో మొత్తం చూపించే ఐటమ్ టాప్స్ మొత్తం పార్టీ వేర్ ఐటమ్ చూడండి ఒకసారి. లాంగ్ డ్రెస్ మొత్తం ఇది అయితే పార్టీ వేర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది, లేటెస్ట్గా వచ్చేసి వస్తాయి. మొత్తం ఎక్దమ్ పొంగల్ స్పెషల్ ఉంటుంది. ఇదైతే చందేరి టైప్ వస్తాయి, ఎక్దమ్ వెరైటీగా డిఫరెంట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. దీని కలర్ షార్ట్ మాత్రం 4 కలర్స్ వస్తాయి. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ఏకదమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంటుంది. 495 రూపీస్ రేట్ ఉంటుంది. దానిలో మొత్తం పొంగల్ స్పెషల్ అన్నట్టు. స్టార్టింగ్ రేంజ్ అయితే టాప్ వచ్చేసి 120 కాంచి స్టార్టింగ్ ఉంటుంది. 120, 130, 150 ఆ రేంజ్ నుంచి ఉంటుంది. మనకి ఏ రేంజ్ కావాలో ఆ రేంజ్ తీసుకోవచ్చు. దీనిలో XL, L, XL, double XL మనకి ఏ సైజ్ బండల్ కావాలో బండల్ టు బండల్ తీసుకోవాలి. ఏకదమ్ కుర్చీ మోడల్ వచ్చేసి వస్తాయి. ఇందులో ఒకవేళ మనం ఆర్డర్ చేయాలనుకుంటే దీనిలో వీడియో కాలింగ్ కూడా చేయాలంటూ చేయవచ్చు. ఇంకా ఇది స్క్రీన్ షాట్ ఏదైనా ప్యాటర్న్ కావాలో అది కూడా అడుకోవచ్చు మనం. ఓన్లీ 4 హోల్సేల్ ఉంటే రీటైల్ అసలు ఇచ్చేది ఉండదు. ప్యాటర్న్ మాత్రం A1 pattern ఉంటుంది. 495 రూపీస్ రేంజ్. ఇది అయితే నైరా కట్ వచ్చేసి వస్తాయి. ఎక్దమ్ నైరా కట్లో మొత్తం 4 సైడ్లో పట్టీలు వచ్చేసి వస్తాయి. అట్లా పైన కూడా ఎక్దమ్ వర్క్ మోడల్ వచ్చేసి ఉంటుంది. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఎక్దమ్ ప్యాటర్న్ కూడా ఎక్దమ్ హైలైట్ ఉంటుంది. దీనిలో L, XL, double XL single bundle single colour 4 size వచ్చేసి వస్తాయి. ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటాయి. లేటెస్ట్ ప్యాటర్న్ ఉంటుంది. 460 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఏకదమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ అన్నట్టు. ఇదైతే ఏకదమ్ ఆలియా కట్ టైప్ వచ్చేసి వస్తాయి. నైరా కట్టు ఈ థ్రెడ్ రెండు సైడ్లు కట్టేది వస్తాయి. ఏకదమ్ పార్టీ వేర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి. ఇప్పుడు నడిచే మొత్తం నైరా కట్టు, ఆలియా కట్ ఏకదమ్ ఫుల్ ప్లస్ రన్నింగ్ ఐటమ్ ఉంటుంది. ఐటమ్ మాత్రం ఏకదమ్ A1 వచ్చేసి వస్తాయి. దీనిలో ఎల్, XL, double XL మనకు అట్లా కావాలి అట్లా తీసుకోవచ్చు. అంతా బాగుంటుంది. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. నేను 4 పీస్ మొత్తం బండల్ టు బండల్ ఉంటుంది. సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు. ఓన్లీ 4 మన దగ్గర హోల్సేల్గా ఉంటుంది. ఈ మొత్తం బ్రాండెడ్ పీస్ నేను చూపిస్తుంది వీడియోలో. ఐటమ్ మాత్రం ఏకదమ్ హైలైట్ ఉంటుంది. ఇది వన్ సైడ్ ఇట్లాంటివి వచ్చేసి కట్స్ మోడల్ వస్తాయి. అట్లా ప్యాటర్న్ కూడా ఏకదమ్ లేటెస్ట్ వచ్చేసి వస్తాయి. అట్లా డిఫరెంట్ ఐటమ్. ఇది విత్ బెల్ట్ వచ్చేసి వస్తాయి. అట్లా డిఫరెంట్ ప్యాటర్న్. దానిలో M, L, XL, double XL 4 piece మొత్తం సెట్ వైజ్ వచ్చేసి వస్తాయి. Different item. దీని రేట్ మాత్రం 495 రూపీస్ ఉంటుంది. క్లాత్ మాత్రం ఏకదమ్ సూపర్ ఉంటుంది. బట్ట చాలా బాగుంటుంది. ఏకదమ్ సూపర్ క్లాత్ వచ్చేసి వస్తే హెవీ ఐటమ్ అన్నాడు. చాలా బాగుంటుంది. అట్లా చూస్తే వీడియోలో అర్థం కాకుండా కావచ్చు, కాకపోతే ఇది బట్ట చూస్తేనే అర్థమవుతుంది. అంత హెవీ క్లాత్ ఉంటుంది మొత్తం. చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. ఇది లాంగ్ ఫ్రాక్ టైప్ వచ్చేసి వస్తాయి. అట్లా డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. 395 రూపీస్ రేంజ్ ఉంటుంది. సైజ్ XL, double XL మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవాలి. 4 పీస్ మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి కంపల్సరీ. ఇది నైరా కట్ వచ్చేసి వస్తాయి. ఆలియా కట్, ఆలియా కట్ డిజైన్ వచ్చేసి వస్తాయి. దీనిలో ఫ్రంట్లు మొత్తం 3 పీస్ సెట్ కావాలి, 3 పీస్ సెట్ కూడా ఉన్నాయి మన దగ్గరికి. ఇట్లా కావాలి ఇట్లా కూడా ఉంటుంది. ప్యాటర్న్ మాత్రం 100 డిజైన్లు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. మనకు అట్లా కావాలి అట్లా తీసుకోవచ్చు. చాలా డిజైన్స్ ఉంటుంది. ఇది అయితే ఓన్లీ 4 సింపుల్ మాత్రం ఒక్కొక్కటి పీస్ తీస్తున్నా అంతే. అంబ్రెల్లాలు వచ్చేసి అట్లా కట్ మోడల్ వచ్చేసి వస్తాయి. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. దీని రేట్ మాత్రం 550 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఓన్లీ 4 550. దీని బండల్ అయితే 2 కలర్స్ తీసుకోవాలి, బండల్ టు బండల్. చాలా బాగుంటుంది ఐటమ్. ఇది అల్ఫైన్ క్లాత్ వచ్చేసి వస్తున్నాయి. ఏకదమ్ సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్ అల్ఫైన్ క్లాత్, అది చాలా బెటర్ ఉంటుంది. Long frock, only frock type తోడతారు, ఎవరిది వాళ్ళ ఇష్టం. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఏకదమ్ సూపర్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తాయి. 595 రూపీస్ దాని రేట్ ఉంటుంది. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మనకి ఏ సైజ్ బండల్ కావాలో ఆ సైజ్ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇట్లా లాంగ్ ఫ్రాక్ టైప్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి. ఎక్దమ్ క్లాసిక్ పీస్. ఇదైతే ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. ప్రింట్ మోడల్ చాలా బాగుంటాయి. ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. లేటెస్ట్ ప్యాటర్న్. దీని రేట్ మాత్రం 460 రూపీస్ రేట్ ఉంటుంది. మొత్తం ప్రింట్ మోడల్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి. ఐటమ్ మాత్రం ఏకదమ్ క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తాయి. Different item. ఇది అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్. ఇది పక్క సైడ్ లో తాడు కట్టేది వస్తాయి. అంబ్రెలా ఉంటుంది. ప్యూర్ కాటన్ వచ్చేసి వస్తాయి. Pure rayon and pure cotton రెండు మిక్సింగ్ వచ్చేసి వస్తాయి. మొత్తం ప్రింట్ మోడల్ వచ్చేసి వస్తాయి. ఎక్దమ్ సింపుల్ గా ఉంటుంది. చాలా బాగుంటాయి ఐటమ్. ఏకదమ్ క్లాసిక్ పీస్ అన్నట్టు, డీసెంట్ పీస్ అన్నట్టు అంత బాగుంటుంది. అఫీషియల్ పీస్ వచ్చేసి వస్తాయి. దీని కలర్ షార్ట్ మాత్రం ఏకదమ్ లేటెస్ట్ కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి. వైట్ పైన కలర్స్ వస్తాయి. 4-5 కలర్స్ వస్తాయి. ఇది అయితే బ్లూ కలరు, ఇది ఎల్లో కలర్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ కలర్ ఎల్లో కలర్, ఇంకొకటి మెరూన్ కలర్, ఇంకొకటి ఆరెంజ్, అట్లా 4 కలర్ వచ్చేసి వస్తాయి. వైట్ పైన వేరే వేరే కలర్స్ లోపల మారుతుంది. అంతా డిఫరెంట్ కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. పైన కూడా ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి వస్తాయి. ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మనకి ఏ సైజ్ బండ్లు కావాలి ఆ సైజ్ బండ్లు ఉంటాయి. ఇది లాంగ్ ఫ్రాక్ వచ్చేసి వస్తాయి. ఎక్దమ్ డిఫరెంట్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. మొత్తం జార్జెట్ క్లాత్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా. ఇది గేర్ మాత్రం ఏకదమ్ హైలైట్ ఉంటుంది. చాలా బాగుంటుంది ఐటమ్. ఏకదమ్ క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తాయి. దీనిపైన విత్ చున్నీ దుపట్టా వచ్చేసి వస్తాయి అన్నట్టు. విత్ దుపట్టా కూడా ఉంటుంది దాన్ని. చాలా బాగుంటాయి విత్ చున్నీ. ఇది విత్ సాల్ వచ్చేసి వస్తాయి. ఎంత బాగుంటాయి ఐటమ్. ఏకదమ్ సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి. క్లాసిక్ పీస్. దీని కలర్ షార్ట్ కావాలి, కలర్ షార్ట్ ఉన్నాయి. ఇంకా వైట్ అట్లాంటివి ఏమైనా కావాలంటే కలర్స్ ఉంటుంది, వైట్ ఉంటుంది. ఎట్లా కావాలి అట్లా ఉంటాయి. ఏకదమ్ డిఫరెంట్ ప్యాటర్న్. దీని రేట్ మాత్రం 495 ఉన్నాయి, 395 ఉన్నాయి, 330లో ఉన్నాయి, 450లో ఉన్నాయి, 460లో ఉన్నాయి, 475లో ఉన్నాయి. దానిలో మోడల్ని బట్టి క్వాలిటీని బట్టి ఉంటుంది. 599 వరకు ఉంటాయి. 660లో కూడా ఉంటాయి. దానిలో ఎట్లా కావాలి అట్లా ఉంటుంది. క్వాలిటీ మాత్రం క్వాలిటీని పైన రేట్ ఉంటుంది, దేని దానికి ఉంటుంది. ఎక్దమ్ కొత్త మోడల్ వచ్చేసి వస్తున్నాయి. డిఫరెంట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఇదైతే 495 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఇది అయితే ఎక్దమ్ కొత్త మోడల్ ఉన్నాయి. చాలా బాగుంటాయి ఐటమ్. ఇది మస్లీ క్లాత్ వచ్చేసి వస్తున్నాయి. డిఫరెంట్గా ఉంటుంది. ఈ క్లాత్ మాత్రం ఇప్పుడు కొత్తగా వస్తుంది, లేటెస్ట్గా ఉంటుంది. చాలా బాగుంటుంది. మొత్తం ప్రింటెడ్ పైన అన్ని డిజైన్లు కావాలని డిజైన్ దొరుకుతుంది దానిలో. ఇంకా దీనిలో 3 పీస్ సెట్ కావాలి అవి కూడా ఉంటుంది. ఐటమ్ మాత్రం ఏకదమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది. ఆలియా కట్, నైరా కట్ అట్లా కావాలి అట్లా ఉంటుంది దానిలో. ఇదైతే ఏకదమ్ సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి. 390 రూపీస్ రేట్ వచ్చేసి వస్తాయి. ఫ్రాక్ మోడల్ ఉంటుంది. ఏకదమ్ మల్టీ కలర్ వచ్చేసి వస్తాయి. దీని కలర్ షార్ట్ అయితే 3 పీస్ సెట్ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఏది కావాలో అట్లా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. 390 రూపాయలు. ఇది లాంగ్ ఫ్రాక్ టైప్ వచ్చేసి వస్తాయి.
ఏకదమ్ సూపర్ ఉంటాయి. నెక్లో కూడా ఎక్దమ్ హెవీగా ఉంటుంది. ఇది అయితే గొట్ట పత్తి వరకు వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్. దీని రేట్ మాత్రం 595 రూపీస్ రేట్ ఉంటుంది. విత్ దుపట్టా వచ్చేసి వస్తాయి. అది బాగున్నాయి. వన్ సైడ్ అట్లా దుపట్టా వస్తాయి. ఏకదమ్ క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తాయి. వన్ సైడ్ దుపట్టా కూడా వేయవచ్చు. ఎల్, XL, double XL మూడు పీస్ సెట్ ఉంటుంది. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. సూపర్ ఐటమ్, ఎక్దమ్ ఎక్దమ్ సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి. అంబ్రెలా గేర్ ఉంటుంది. లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్గా చాలా బాగుంటాయి. ఎక్దమ్ క్లాసిక్ పీసు. క్లాత్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటాయి. చాలా బాగుంటాయి క్లాత్. 595 రూపీస్ రేట్ ఉంటుంది. దీనిలో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు పీస్లు వస్తాయి. ఒకటే బండల్లో మూడు పీస్ ఉంటుంది. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే ఐటమ్, ఈ ఐటమ్ కానీ అన్నీ సేమ్ ఉంటుంది. కాకపోతే క్వాలిటీ మొత్తం తేడా ఉంటుంది. సేమ్ ఏది ఉండదు. ఈ ఫ్రాక్ మోడల్ ఇప్పుడు మొత్తం ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి. ఏకదమ్ ఫుల్ నడుస్తున్నాయి. చాలా మంచిగా ఉంటుంది. ఏకదమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది. దీని దుప్పట్టా మాత్రం సపరేట్గా ఉంటుంది. ఇప్పుడు చూపించిన అంతకు చూపించిన దానికి దుప్పట్టా లేదు, దానికి దుప్పట్టా సపరేట్గా వస్తుంది అన్నట్టు. ఏకదమ్ సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి. లేటెస్ట్గా ఉంటుంది. మొత్తం సెట్ వైజ్ ఉంటుంది. ఇదైతే మొత్తం జరీతోటి వచ్చేసి వస్తాయి. Box item, size L, XL, double XL మనకి ఏది కావాలో అది దొరుకుతాయి. దానిలో కలర్ షార్ట్ మాత్రం 4 వస్తాయి. దానిలో వైట్ పైన ఈ కలర్స్ మారుతుంది. మనకి ఏ కలర్ షార్ట్ కావాలో ఆ కలర్ షార్ట్ తీసుకోవచ్చు. అంత బాగుంటుంది. నైరా కట్ వచ్చేసి వస్తాయి. 399 రూపీస్ రేట్ ఉంటుంది. దీనిలో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మనకి ఏ సైజ్ బండ్లు కావాలో సైజ్ బండ్లు ఉంటాయి దానిలో. ఇదైతే ఎక్దమ్ సూపర్ ఉంటాయి. సింపుల్, సోబర్, డీసెంట్ పీసు, ఏకదమ్ క్లాస్ పీస్. 399 రూపీస్ రేట్. ఈ ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి వస్తాయి. ఏకదమ్ డిఫరెంట్ ప్యాటర్ను, చాలా బాగుంటాయి. Classic piece. అందరికీ నమస్కారం. Rajalakshmi textile India private limited దానిలో ఇప్పుడు చూసిన వీడియో దానిలో మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ తక్కువ రేట్లో అన్ని వెరైటీస్ ఉంటుంది. ఇంకా మీరు షాప్లో వచ్చి చూడండి. ఐటమ్ అయితే చాలా వెరైటీస్ ఉంటుంది. ఓన్లీ ఫోర్ ఇది అయితే సింపులే చూపిసిన. ఇంకా అట్లా వెరైటీ కావాలి అట్లా ఉంటాయి. 5 ఫ్లోర్ వరకు మొత్తం టోటల్ వెరైటీ ఉంటాయి మన దగ్గరికి. టాప్, లెగ్గిన్లు, చున్నీలు, యాంకిల్ లెంత్, ఫుల్ లెంత్ అట్లా కావాలి అట్లా ఉంటుంది. ఆల్ ఐటమ్ది మొత్తం వీడియో కూడా చేస్తా ఆల్రెడీ, అవి కూడా చూడండి. ఇంకా వచ్చి చూడొచ్చు. అందరికీ నమస్కారం. కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా నమస్కారం. అందరు రండి చూడండి.